Welcome back to Siva Properties. ఈరోజు విజయవాడలో ఓ గొప్ప అవకాశం మీకోసం ఎదురు చూస్తుంది. ఏలూరు రోడ్డు పక్కనే ప్రసాదంపాడులో అద్భుతమైన 2 BHK ప్లాట్ని కేవలం 18 లక్షలకే సొంతం చేసుకునే ఛాన్స్. bank auction property నమ్మకమైన సమాచారంతో, పూర్తి వివరాలతో మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈరోజు మనం చూసే ఈ ప్లాటు సాయి బాలాజీ నిలయంలో రెండో అంతస్తులో ఉండడం జరిగింది. ప్లింత్ ఏరియా చూసుకున్నట్లయితే 750 చదరపడుగులు, కామన్ ఏరియా చూసుకున్నట్లయితే 50 చదరపడుగుల్లో రావడం జరిగింది. పార్కింగ్ ఏరియా 20 చదరపడుగులు, UDS 100 your share of land చూసుకుంటే 22 చదరపు గజాల్లో రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఉత్తరం అండ్ తూర్పులో, అంటే నార్త్ ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, వాస్తు ప్రాముఖ్యత గల దిశలో శుభప్రదమైన ఇంటి కల. ఈ ప్రాపర్టీ ప్రత్యేకతలు గన చూసుకున్నట్లయితే, ప్రసాదంపాడు విజయవాడలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. ఏలూరు రోడ్డుకి నడక దూరంలో ఈ ప్లాట్ అనేది మనకి సేలుకు రావడం జరిగింది. కాలనీలో మంచి కరెంటు, వాటర్ ఫెసిలిటీస్. సుమారు 18 లక్షలలో ఇలాంటి లొకేషన్లో ప్లాట్ అంటే ఒక రేర్ ఆఫర్ అండి. మిస్ చేసుకోకండి. ఆక్షన్ తేదీ గన చూసుకున్నట్లయితే, బ్యాంకు వాళ్ళు మనకి మే 5 వరకు మనకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంకు వాళ్ళు ప్రకటించడం జరిగింది. వెనకబడకండి. బ్యాంక్ ఆక్షన్ డేట్కి ముందే రెడీ అవ్వండి. మన Siva Properties వేదికగా ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీని పూర్తిగా చెక్ చేసి, సర్వే నెంబర్ నుండి అప్రమత్త సమాచారం వరకు అన్నీ పరిశీలించి మీకు అందిస్తున్నాము. మీ ఇంటి కలను నెరవేర్చుకునే అవకాశం మిస్ అవ్వకండి. మరిన్ని వివరాలకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ని అయితే సంప్రదించండి. మరిన్ని అద్భుతమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలు తెలుసుకోవడానికి మా Siva Properties యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లేటెస్ట్ ప్రాపర్టీ అప్డేట్స్కు మీ మొబైల్కే చేరతాయి నేరుగా. Thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.